శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు ఆగస్టు 30వ తేదీ శుక్రవారం రోజున ఈ rasi phalalu ఎలా ఉన్నాయి, అలాగే మీరు ఏ పరిహారం చేసుకుంటే మీకు కలిసి వస్తుంది అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి 12 రాశులలో 11వ రాశి. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి ప్రభావం వలన కుంభరాశి జాతకులకు రేపటి రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి మీకు అనుకూలించే విధంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలి అని అంటే గనుక కుటుంబ పరంగా ఈ రాశి వాళ్లకు కొంత మనశ్శాంతి కోల్పోయే అవకాశం కనిపిస్తూ ఉంది. ఏదో ఒక విషయం మీద ఈ రాశి వాళ్లకు ఇంట్లో గొడవలు జరిగే సూచనలే ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున భార్యాభర్తల మధ్య కానీ, లేదా కుటుంబంలో అన్నదమ్ముల మధ్య కానీ, లేదా ఏదో ఒక విధంగా మీ ఇంట్లో తగాదా ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ముందుగానే దీన్ని కట్టడి చేయాలి. ఎవరు గొడవ పడకుండా మీరే చూసుకోవాలి. ఆ గొడవలు మీ మీద పడే అవకాశం కనిపిస్తోంది. కాబట్టి ఎవరు గొడవ పడకుండా మీరే కాపాడుకోవాలి రేపటి రోజున. ఇక ఈ రాశి వాళ్లకు ఆరోగ్యపరంగా కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ విషయంలో మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికే ప్రయత్నించాలి. అదే కాక ఈ రాశి వాళ్లకు రేపటి రోజున ఆత్మీయులతో కానీ, లేదా స్నేహితులతో కానీ, లేదా మీ ఆఫీసులో వ్యక్తులతోనే కానీ ఏదో ఒక రకంగా మీ యొక్క మనశ్శాంతి అనేది కోల్పోతుంది. అంటే వారి నుండి మీకు గొడవలు జరిగే అవకాశం అయితే గోచరిస్తోంది. రేపటి రోజున ఈ రాశి వాళ్లకు ఇంటా బయట కూడా కొన్ని సమస్యలు అనేవి మీరు తీర్చుకోబోతూ ఉన్నారు. కాకపోతే అందులో మీకు కొంచెం శ్రమ అనేది పెరుగుతుంది. ఎవరో ఒకరు మీరు చేసే పనులకు, అంటే మీరు చేసే ప్రయత్నాలకు అడ్డుపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎవరి మాటలను రేపటి రోజున లెక్క చేయకూడదు. రేపటి రోజున ఈ రాశి వాళ్ళు ఏదైనా సంతకాలు చేసేటప్పుడు ప్రతి ఒక్క డాక్యుమెంట్ని జాగ్రత్తగా పరిశీలించాలి. అంటే మీరు భూ సంబంధిత వ్యవహారాలు చేసినా కానీ, అగ్రిమెంట్లలో సంతకాలు చేసే విషయంలో కానీ, లేదా రిజిస్ట్రేషన్ పనులలో సంతకాలు చేసేటప్పుడు కానీ, ఇలా ఏదో ఒక పని విషయంలో సంతకాలు చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. అయితే మీరు సంతకం చేసే ముందర 1కి 2 సార్లు మీ యొక్క డాక్యుమెంట్స్ను చదువుకున్న తర్వాతనే సంతకాలు జరపాలి. ఈ విషయాన్ని మాత్రం మీరు మర్చిపోవద్దు. నిరుద్యోగులకు రేపటి రోజున ఉద్యోగ ప్రయత్నాలు అనేవి అంతంత మాత్రంగానే ఫలిస్తాయి. ఏదో ఒక విధంగా మీకు రేపటి రోజున ఛాన్స్ వచ్చినా కూడా మీ యొక్క ప్రయత్నం అనేది ఫలించకపోవచ్చు. ఎంత రికమెండేషన్ ఉన్నా కూడా మీ యొక్క పనులు అనేవి జరగకపోవచ్చు ఉద్యోగపరంగా. కాబట్టి ఈ విషయంలో కొంచెం ఆలోచించి మీరు వ్యవహరించాలి.
ఇక అలాగే వ్యాపారపరమైనటువంటి విషయాలలో కూడా అనుకూలవంతమైన ఫలితాలైతే కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే మీ యొక్క మనస్సు అనేది కొంచెం గందరగోళ స్థితి చెందుతారు. మీ పనులలో ఎవరూ కూడా తల దూర్చకుండా చూసుకోండి. స్వయంగా మీరే మీ పనులను చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఎవరో ఒకరు మీ యొక్క పనులకు ఆటంకాలు కలిగించేటటువంటి విధంగా పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఎవరు మీకు ఆటంకం కలిగించకుండా చూసుకోవాలి. అంటే ఎవరు మీ పనులలో తలదూర్చకుండా ఉంటేనే మీ పనులు అనేవి ఈజీగా సాగుతాయి. రేపటి రోజున ఈ రాశి వాళ్లకు ఊహించినటువంటి ఖర్చులు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఖర్చుల విషయంలో మీరు కొంచెం జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది. ఇక ప్రభుత్వపరమైనటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈజీగానే సాగుతాయి. రేపటి రోజున ఈ రాశి వాళ్లకు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు పొందటానికి లక్ష్మీ సహస్రనామాన్ని పఠించండి. అలాగే లక్ష్మీ అష్టోత్తరం పఠించినట్లయితే విజయవంతంగా మీ పనులు అనేవి సాగుతాయి. అదేవిధంగా ఆర్థిక సమస్యలు పడుతూ ఉన్న వాళ్ళు లక్ష్మీ పూజ చేసుకుని శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.